Hello hi friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే చూస్తున్నారు కదా, జంతికలు. పండక్కి స్పెషల్గా పిండి వంటలు చాలా ఎక్కువగా చేస్తాం కదా, అందులో జంతికలు అయితే తప్పకుండా చాలామంది చేసుకుంటారు. కానీ చాలామంది జంతికలు చేసేటప్పుడు అయితే క్రిస్పీగా గుల్లగా రావట్లేదు, గట్టిగా వస్తున్నాయి అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చూడండి. మీరు అనుకునే విధంగా క్రిస్పీగా గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. జంతికలు తయారు చేసుకోవడానికి రెండు గ్లాసుల స్టోర్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. స్టోర్ బియ్యంతో జంతికలు చేసుకున్నామంటే చాలా గుల్లగా వస్తాయండి. ఇక్కడ అరకిలో వరకు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. అరకిలో బియ్యంకి పావులో సగం పుట్నాల పప్పు వేసుకోవాలి. అలాగే పావులో సగం మినపప్పుని లైట్గా ఫ్రై చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి, చాలా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి రోస్ట్గా అయితే ఫ్రై చేసుకోకూడదు. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని వాటిని బియ్యంలో వేసుకోవాలి. మనం వేసుకున్న పప్పులు బియ్యం అన్నీ కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని మెత్తగా పిండి ఆడించాలి. ఇదిగోండి, వీటిని మిల్లుకి పట్టుకెళ్ళి పిండి అయితే ఆడించేశాను. మీకు వీలైతే ఇంటి దగ్గరే మిక్సీ పట్టి జల్లెడలో వేసుకుని పిండిలా అయినా తయారు చేసుకోవచ్చు. ఇందులో one and half tablespoon కారం, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, టూ టేబుల్ స్పూన్ వాము, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేటట్లు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుతూ ముద్దలా తయారు చేసుకోవాలి. నార్మల్ వాటరే వేసుకోవచ్చు, హాట్ వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఇలా నార్మల్ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ ముద్దలా తయారు చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ముద్దలా తయారు చేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ముద్ద అనేది ఈ విధంగా రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది అనుకుంటే దీనిపైన మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వీటిని నానబెట్టుకోవాలి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ తీసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఒక జంతికల గొట్టాన్ని తీసుకొని ఇలా వాటర్తో చేతిని కొంచెం తడి చేసుకొని జంతికల గొట్టంలో పెట్టడానికి సరిపోయేంత పిండి ముద్దని తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ జంతికల గొట్టాన్ని ఈ విధంగా సెట్ చేసుకోండి.
మిగిలిన పిండి ముద్ద పైన మూత పెట్టుకొని సైడ్కి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో జంతికల్ని ఫ్రై చేసేందుకు సరిపడ్డా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్యాన్లో జంతికలు ఫ్రీగా ఫ్రై అయ్యేందుకు సరిపడ్డ జంతికలను వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. జంతికల్ని ఒకవైపు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వీటిని రెండు వైపులకు టర్న్ చేస్తూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే అవి ఫ్రై అయిపోయినట్లా అని మీకు డౌట్ రావచ్చు. ఇవి మనం ఫస్ట్ ఫ్రై చేసేటప్పుడు ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది కదా ఆయిల్, ఆ బుడగలు అనేవి తగ్గిపోతే అవి బాగా ఫ్రై అయినట్లు. అలా బుడగలు తగ్గేంత వరకు జంతికల్ని ఫ్రై చేసుకోండి. జంతికల్ని ఫ్రై చేసే ప్రాసెస్ అంతా మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల జంతికలు అనేవి మాడకుండా చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే జంతికలను అయితే తయారు చేసుకున్నాము. చూసారు కదా, చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకున్నామో. జంతికల్ని ఇదే ప్రాసెస్లో ఇదే మెజర్మెంట్స్లో చేసుకున్నామంటే పళ్ళు లేని ముసలోళ్ళు కూడా చాలా ఈజీగా తినేయచ్చు. చూసారు కదా, ఈ jantikalu recipe మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.